ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజున మనం తెలుసుకోబోతున్న మొట్టమొదటి విషయం ఏంటి అంటే గురుడి పుష్కరాలు, అంటే గురు పుష్కరాలు, అలాగే గురుగ్రహం రాశి మార్పు అనే విషయాల గురించి తెలుసుకుంటాం. అంటే పుష్కరాలు అన్న మాటే అర్థం ఏంటంటే 12 సంవత్సరాలకి ఒకసారి వస్తుంది ఒక్కొక్క నదికి. 12 నదులకి అంటే 12 రాసుల్లోనూ గురుడు సంచరించేటప్పుడు ఒక్కొక్క రాశిలో గురుడి ప్రవేశం వల్ల ఒక్కొక్క నదికి పుష్కరాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం గురుడు మే 1వ తారీఖున వృషభ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది మధ్యాహ్నం నుంచి. దానివల్ల మేలో 1వ తారీఖు నుంచి 12వ తారీఖు అంటే ఒక 12 రోజుల పాటు పుష్కరాలు అనేవి జరుగుతాయి. అంటే గురుడు వృషభ రాశిలోకి, అది కూడా కృత్తికా నక్షత్రం 2వ పాదంలో ప్రవేశించడం అనేది జరుగుతుంది. దానివల్ల నర్మదా నదికి పుష్కరోత్సవాలు స్టార్ట్ అవుతాయి. అయితే ఈ నర్మదా నది పుష్కరాలనే కాదు, ఏ పుష్కరాలైనా సరే ఆ రోజున అక్కడి నుంచి 12 రోజుల పాటు పుష్కరాల్లో నదీ స్నానాలు చేయడం, ఆ 12 రోజుల పాటు నదీ స్నానాలు చేయడం అనేది, తర్వాత పితృతర్పణాలు, అలాగే ముఖ్యమైన కార్యక్రమాలు, దాన ధర్మాలు ఇలాంటివన్నీ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు అనేవి లభిస్తాయి అని పుష్కరాల సందర్భంగా అంటారు. అంటే సార్ధ త్రికోటి తీర్థరాజ సహిత నర్మదా నదికి పుష్కరోత్సవాలు అనేవి మే 1 నుంచి 12 రోజుల పాటు జరగడం అనేది, ఆ సమయంలో గురుడు రాశి మార్పు, అంటే అప్పటిదాకా మేషరాశిలో ఉండే గురుడు మే 1 నుంచి మనకి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే వృషభ రాశిలోకి ఆయన ప్రవేశించినప్పుడు సాధారణంగా అది మామూలుగా సహజ చక్రానికి ద్వితీయ స్థానం అవ్వడం. ద్వితీయం అనేది ఏం సూచిస్తుంది? సాధారణంగా దానికి ధనాన్ని, ఆర్థిక సంబంధమైన విషయాలని. గురుగ్రహం అంటే శుభగ్రహం. అంత శుభగ్రహం ఏ రాశిలోకి వస్తుంది? వృషభ రాశిలోకి వస్తుంది. ఆ వృషభ రాశిలోకి అంటే అది ఎవరి స్థానం? అది శుక్రుడి యొక్క స్థానం. శుక్రుడి స్థానం అయినప్పటికీ కూడా గురుడు, దేవగురుడు అంటే బృహస్పతి అనే గ్రహం వృషభ రాశిలోకి, అంటే రాక్షస గురువైన శుక్రాచార్యుడి దాంట్లోకి ప్రవేశించడం జరుగుతుంది. ప్రవేశించడమే కాకుండా సహజ చక్రానికి అది ద్వితీయ స్థానం అవ్వడం వల్ల ఆర్థిక అంశాలలో అన్ని రకాలుగా అభివృద్ధికరంగా ఉంటుంది అని చెప్పచ్చు. ఇంకో రకంగా చూసినా కూడా ఆర్థిక విషయాలు కూడా ఘర్షణాత్మకంగా ఉంటాయని అనుకోవాలి. ఎందుకంటే అది శుక్రుడి స్థానం, శత్రుక్షేత్రం కాబట్టి కొంత ఘర్షణాత్మకంగా ఉంటాయి ఆర్థిక అంశాలు ఏదైనా సరే అని అనుకోవచ్చు. ఇంకో విధంగా ఎలాగైనా సరే వ్యక్తులు అంటే శుక్రుడి అంటే ఏంటి, శుక్రుడికి సంబంధించిన అంశాలైన విషయాలలో అంటే వ్యక్తులు లగ్జరీగా ఉండడానికో అవసరాల కోసమో ఏదో విధంగా చేతిలో ఆడే ధనాన్ని ఉంచుకుంటారు అన్నది మనం అందులో కూడా ఇంకో రకంగా కూడా భావన చేయొచ్చు. అయితే ఆర్థిక అంశాలన్నింటిలో కూడా ఆర్థిక సంబంధమైన విషయాలలో అభివృద్ధికరంగా ఉంటుందన్నది మనం ఇక్కడ అనుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా ఈ వృషభ రాశిలో మనకి నక్షత్రాలు ఏమేమి ఉన్నాయన్నది తీసుకున్నట్లయితే కృత్తిక నక్షత్రం ఉంది, రోహిణి నక్షత్రం 4 పాదాలు ఉన్నాయి, తర్వాత మృగశిర నక్షత్రం 2 పాదాలు కూడా ఉండడం జరిగింది. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క రోహిణి మృగశిరలో 2 పాదాలు, అలాగే కృత్తికలో ఈ పాదాలు ఇవన్నీ తీసుకున్నట్లయితే వీటన్నిటి మించి కూడా ఈ సంవత్సరం అంతా ఒక సంవత్సరం పాటు గురుడు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ అవన్నీ కూడా నక్షత్రాలను తీసుకున్నట్లయితే అన్నీ కూడా అంటే అటు కుజుడి నక్షత్రాలైనా ఇటు మనకి చంద్రుడి నక్షత్రాలు తీసుకున్నా, కుజుడి నక్షత్రాలు తీసుకున్నా, రవి నక్షత్రాలు తీసుకున్నా ఇవన్నీ కూడా దాదాపుగా ఈ యొక్క గురుగ్రహానికి మిత్రగ్రహాలే కావడం వల్ల ముఖ్యంగా ఈ రవి కుజగ్రహాలు రెండు కూడా అత్యధిక మిత్రగ్రహాలు కావడం వల్ల ఎక్కువ శాతం ఇదంతా కూడా గురుడి యొక్క రాశిలో ఆయన ప్రయాణం చేసే కాలం అంతా కూడా ఆయనకి మిత్ర నక్షత్రాల్లోనే ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ ప్రయాణ సమయంలో ప్రతి రాశికి అంటే ప్రతి రాశికి కూడా ఆల్రెడీ ఇప్పుడు చూసినట్లయితే శనిగ్రహం ఎక్కడుంది, అలాగే మనకి రాహువు కేతు వీటన్నిటితో పాటుగా ఈ వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించాక ప్రతి రాశికి గురుడు ఏమవుతాడో దానికి సంబంధించిన ఫలితాలు అనేవి అందించడం అనేది జరుగుతుంది. మామూలుగా చూసుకున్నట్లయితే గురుగ్రహాన్ని మనం సంతానకారకుడిగాను గురుడిని చెప్తాం, విద్యాకారకుడిగా చెప్తాం, గృహకారకుడిగా చెప్తాం, యశస్సు, తర్వాత ఏదైనా సరే ఒకటి సాధించడంలో అంటే ఒక ఆశా దృక్పథం ఆశావహంగా సాధించడంలో, అలాగే అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే వ్యాప్తి, అంటే ఆయన ఎక్కడుంటాడో ఆ దాన్ని వృద్ధి పొందిస్తాడు అన్నది కూడా మనకి తెలిసిన విషయమే. కాబట్టి ఈ గురుడు ఎక్కడుంటాడు? ఆయన వృషభ రాశిలో ఉండి వృషభ రాశి నుంచి ఆయన చూసే స్థానాలు కన్యను చూస్తాడు, వృశ్చికాన్ని చూస్తాడు, మకరాన్ని కూడా చూస్తాడు. అయితే ఆయా స్థానాలను చూసినప్పుడు ముఖ్యంగా కన్యను తీసుకున్నట్లయితే కన్యలో ఆల్రెడీ కేతు ఉండడం జరిగింది. కేతు అనేది ఒక ఆధ్యాత్మిక గ్రహంగాను చెప్తాం. అలాగే దాంతోపాటుగా కేతు గ్రహానికి తల లేకుండా శరీరం ఉండడం అనేది, అంటే రాహుకేతుల గురించి వినే ఉంటారు, తల లేకుండా శరీరం మాత్రమే ఉండేది కేతు గ్రహాన్ని, అలాగే తల ఉండి శరీరం లేకుండా రాహుగ్రహాన్ని అనుకుంటారు. కనుక ఇక్కడ ఈ ఛాయాగ్రహాల్లో ఎప్పుడైతే కేతు మీద కూడా ఆయన దృష్టి ఉండడం. కేతువుని తీసుకుంటే అది 2023లో దాదాపుగా అక్టోబర్ 30 నుంచి కన్యారాశిలోకి ప్రవేశించడం జరిగింది. కాబట్టి అప్పటి నుంచి మే 1 దాకా కేతు అంటే కేతు తన ఇండివిజువల్గా డెసిషన్స్ తీసుకునే అంశాల్లో కొంత తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు గురుడి యొక్క దృష్టి, ఎందుకంటే సాధారణంగా గురుడి దృష్టి తనున్న స్థానం నుంచి పంచమాన్ని, సప్తమాన్ని, నవమాన్ని చూస్తాడు. కాబట్టి ప్రతి రాశి వాళ్ళకి కూడా ఇప్పుడు గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించిన మీదట ఏ ఏ రాశుల వాళ్ళకి ఆయన ఏదవుతాడు అన్న దాని ప్రకారం ఇక్కడ మనకి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అంటే ఆర్థిక అంశాల్లో అభివృద్ధి అనేది గురుడు ప్రవేశించిన తీరు బట్టి మనం చెప్పుకున్నప్పటికీ అది శుక్రుడి స్థానం కూడా అవ్వడం బట్టి, శుక్రుడికి సంబంధించినవంటే ఏంటి, జనరల్గా శుక్రుడికి సంబంధించినటువంటి కళాత్మక రంగాలు కానీ, లేకపోతే ఇంకా మనం తీసుకుంటే ఫుడ్కి సంబంధించిన విషయాల్లో కానీ, లేకపోతే ఇంకా ఏదైనా మన లగ్జూరియస్గా ఉండడం అంటే చక్కగా అభివృద్ధికరంగా ఉండే విషయాలు, తర్వాత స్త్రీ పురుషులకు సంబంధించిన అంశాలు కానీ, ఇవన్నీ కూడా అనేక విషయాల్లో శుక్రుడికి అందం, కళలు అంటే అన్ని రకాల కళలను కూడా తీసుకొచ్చింది, అవి కళారంగానికి సంబంధించినవి, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి మనం దాన్ని ఆధారంగా ఇప్పుడు గురుడు ప్రవేశించేటప్పటికీ అది ఆయన శత్రుక్షేత్రమే అయినప్పటికీ కూడా సహజ శుభగ్రహమే, సహజ శుభగ్రహం శుభగ్రహ స్థానంలోకే ప్రవేశించింది. కాబట్టి ఆ విషయంలో ఆయన అక్కడ వచ్చిన దాని ప్రకారం ఆయా విషయాల్లో ఆయన దాన్ని వృద్ధి పొందిస్తాడు అని మనం భావన చేయొచ్చు. కాబట్టి గురుడు ఏ ఏ రాశి వాళ్ళకి ఏ ఏ రకాలైన ఫలితాలు ఇస్తాడు అన్నది కూడా మనం ఇక్కడ చూడాలి ఈ సంవత్సర కాలంలో. ఉదాహరణకి మేషరాశి వాళ్ళని తీసుకున్న దగ్గర నుంచి మీన రాశి దాకా తీసుకున్నట్లయితే 12 రాశుల వాళ్ళకి, ముఖ్యంగా ఇప్పుడు మేషరాశినే తీసుకుంటే మేషరాశికి ద్వితీయ స్థానంలో ప్రవేశించాడు ఆయన. ద్వితీయ స్థానం నుంచి ఆయన చూసే స్థానాలు ఏమేమి అవుతాయి, 6వ స్థానాన్ని, 8వ స్థానాన్ని, 10వ, అలా చూసినప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క గురుడి యొక్క దృష్టిని బట్టి అంటే ఆయన చూసే స్థానాలు, ఒకటి కన్యారాశిని చూస్తారని అనుకున్నాం. కన్యారాశిలో మనకి కేతు ఆల్రెడీ ఉండడం జరిగింది. అలాగే కేతు మీద ఆయన దృష్టి ఉండడం బట్టి అది ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ ఏ స్థానం అవుతుందో అన్న దాని ప్రకారం కూడా మనకి దాని యొక్క రిజల్ట్ ఉంటుంది. అలాగే అది దాంతోపాటుగా మనకి ఆయన చూసే స్థానం ఇంకొకటి ఏంటి, వృశ్చికాన్ని చూస్తాడు. వృశ్చికాన్ని చూసినప్పుడు ఆయనకి ఆ వృశ్చికం అనేది మిత్రస్థానమే అవుతుంది. అంటే శత్రుక్షేత్రం కాదు, మిత్రుడికి సంబంధించిన కుజుడి క్షేత్రం కాబట్టి దాన్ని బట్టి రిజల్ట్ పాజిటివ్గా. అలాగే ఆయన చూసేది మకర రాశిని కూడా చూడడం జరుగుతుంది. మకర రాశి కూడా ఏంటి, ఈ యొక్క గురుడికి అది నీచ అయినా మకర అంటే అది నీచ స్థానం కాబట్టి దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అంటే ఆయన చూసే దృష్టిని బట్టి గురుడు రాశి మారిన తర్వాత వృషభ రాశిలో ప్రవేశించాక వృషభం నుంచి ఆయన చూసే కన్యారాశి కొంత శత్రుక్షేత్రంగా, అలాగే దాంతోపాటుగా మిత్రక్షేత్రమైన వృశ్చికాన్ని, అలాగే నీచ అయిన మకరం అంటే ఆయనకి ఆ స్థానాన్ని చూడడం బట్టి వీటి బట్టి మిగిలిన రాసులందరికీ ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎవరెవరికి ప్లస్లు, ఎవరెవరికి దాంట్లో పాటుగా మనకి మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, పోనీ ఎవరైనా ఎలాంటి రెమెడీస్ తీసుకున్నట్లయితే దాన్ని అధిగమించవచ్చు. అంటే ఈ సంవత్సర కాలం పాటు ఇప్పుడు ఇక్కడి నుంచి మే 1 నుంచి దాదాపుగా 2025 మనకి మళ్ళీ మే నెల దాకా, దాదాపుగా మే 14, 15 నెక్స్ట్ ఇయర్ దాకా గురుడు అదే రాశిలో ఉండడం బట్టి ఆ రాశి నుంచి ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయన్నది మనం ఇప్పుడు వివరంగా ప్రతి రాశి గురించి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది ఒకటి తెలుసుకుంటాం. రెండోది, ఎప్పుడూ కూడా ఏ రాశి వాళ్ళకైనా కామన్గా ఒక విషయం, ఇది గోచార రీత్యా సంవత్సరం సంవత్సరం మారే ఫలితాలు ఇలా ఉన్నా జన్మరాశి ప్రకారం మీకు ఆల్రెడీ జన్మకుండలిలో మీకు వస్తున్న ఫలితాలు కూడా రెండింటిని కలిపి చూసుకున్నప్పుడు గోచార రీత్యా మిశ్రమ ఫలితాలైనా లేకపోతే గోచార రీత్యా కొంత ఇబ్బంది పెట్టే ఫలితాలు లాంటివి ఉన్నా అసలైన జన్మజాతక చక్రంలో ఫలితాలు బాగుంటున్నప్పుడు, నడిచే దశలు అంతర్దశలు బాగుంటున్నప్పుడు పెద్ద ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళిపోగలరు. లేనట్లయితే చిన్న చిన్న పరిహారాలతో వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించవచ్చు. చిన్న చిన్న పరిహారాలు అంటే ఏంటి? ఏదైనా శ్లోకాన్ని పఠించడం కానీ, ఒక దేవాలయ సందర్శన కానీ, ఏదైనా సరే మనం చేసుకోగలిగింది చిన్న చిన్న పరిహారాలు మన వరకు ఉన్నది కొంతైనా మనం గనక చేసుకున్నట్లయితే సమస్యలు ఏదన్నా ఉన్నా వాటిని వీలైనంత వరకు అధిగమించడానికి ప్రయత్నాలు చేయొచ్చు. ఇప్పుడు ఈ గురుడు ఈ రాశి మార్పు వల్ల 12 రాసుల వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాల్ని మనం ఇక్కడి నుంచి చూద్దాం. వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించటం వల్ల తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్న విషయంలో తులారాశి వారి రాశి ఫలాలు మనం గురుగ్రహ ప్రవేశం వల్ల తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా, రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, పఠించవలసిన శ్లోకాలు ఏమైనా ఉన్నాయా మొదలైన విషయాలను ఇక్కడ మనం తెలుసుకుంటాము. ముందుగా తులారాశి అనేటప్పటికీ దాంట్లోకి వచ్చే నక్షత్రాలు ఏంటి, తులారాశి వాళ్ళ నామనక్షత్రాలు ఏంటి అన్న విషయాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకోవాలి. తులారాశిలోకి తీసుకున్నట్లయితే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు, అంటే మొత్తం ఈ 9 పాదాలు. అంటే ఒక రకంగా చూస్తే చిత్తలో చివరి 2, స్వాతి 4, విశాఖ 3, ఈ పాదాలన్నీ కలిపి మనం తులారాశిగా చెప్తాము. అంతేకాకుండా ఇదే తులారాశి వాళ్ళకి నామనక్షత్రాలు ఇప్పుడు మనకి ఇక్కడ దాని మీద డిస్ప్లే అవుతుంది స్క్రీన్ మీద ఈ నామనక్షత్రాలు. అంటే ఎవరైనా ఈ నక్షత్రాల్లో కానీ లేకపోతే నామనక్షత్రాలు అవుతున్న వాళ్ళు కానీ ఈ దీని ప్రకారం తులారాశి ప్రకారం గోచార ఫలితాలు చూసుకుంటారు. ఆ రకంగా తీసుకున్నప్పుడు తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం రాశి ఫలితాల్లో సాధారణంగా గురుగ్రహం శుభగ్రహం, అది ఈ రాశి వాళ్ళకి తృతీయ షష్ఠాధిపతి, అంటే 3 ఇల్లు 6వ ఇంటికి అధిపతిగా మనం ఈ యొక్క గురుణ్ణి చెప్తాం. ఈ తృతీయ షష్ఠాధిపతి అయిన గురుడు ఈ రాశి వాళ్ళకి అష్టమ స్థానంలో ప్రవేశిస్తాడు. అష్టమ స్థానాల ప్రవేశం వల్ల వీళ్ళకి ఎలా ఉంటుంది, అష్టమ స్థానం నుంచి దర్శిస్తున్న స్థానాలు బట్టి వీళ్ళకి ఎలా ఉంటుంది అన్న విషయాలు మనం తెలుసుకుంటాం. ఇది తెలుసుకోవడానికి ముందు సాధారణంగా గురుడు ఎవరికైనా అంటే శుభగ్రహంగా ఆయన ఇచ్చేది విద్య, సంతానం, తర్వాత గృహం, ఆర్థిక అంశాలు, దాంతోపాటుగా ఆధ్యాత్మిక విషయాలు, ఆధ్యాత్మిక గురువులు, తీర్థయాత్రలు, యశస్సు, కీర్తి ప్రతిష్టలు, అంతేకాకుండా వృద్ధి, వ్యాప్తి మొదలైన అంటే ఒక జ్ఞానాన్ని ఆయన ప్రసాదిస్తాడు. జ్ఞానపూరితంగా వ్యక్తులు ఆలోచించడానికి ఆయన ఆస్కారం కలిగిస్తాడు. కాబట్టి జ్ఞానమైన, యశస్సైన, వృద్ధి ఉన్న స్థానంలో వృద్ధి చేస్తాడు. కాబట్టి ఈ విషయాలన్నింటిని బట్టి ఈ సంవత్సరం తులారాశి వాళ్ళకి ఏ ఏ విషయాలు ఎలా ఉన్నాయి. సాధారణంగా అష్టమ స్థానంలో ప్రవేశించటం వల్ల మనం కొంత మిశ్రమ ఫలితాలుగా చెప్పినప్పటికీ కూడా అష్టమ స్థానంలో తృతీయ షష్ఠాధిపతిగా ప్రవేశిస్తున్నాడు. కాబట్టి శత్రువుల మీద మీరు విజృంభించటం వల్ల కానీ, లేకపోతే ఇతరుల సహకారాన్ని కోరడం వల్ల కానీ కొంత ఇబ్బందుల్ని ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి అన్న విషయాన్ని ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే వీలైనంతవరకు ఎవరి మీద మనం కోపతాపాలు ప్రదర్శించడం, వాళ్ళ మీద మనం కోపంగా వెళ్ళిపోవడం, వాళ్ళ వైపు తప్పున్నా కూడా వీలైనంతవరకు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప వాళ్ళ మీద అధిగమించడానికి చేసే ప్రయత్నాల వల్ల కానీ, లేకపోతే ఇతరులని సహకారం ఆశించినప్పుడు వాళ్ళు ఆశించిన స్థాయిలో ఇవ్వట్లేదు అనుకున్నప్పుడు, లేకపోతే అది మీరు ఆశించిన స్థాయిలో పొందలేనప్పుడు ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉన్న రీత్యా వీలైనంత వరకు ఈ విషయాలు దృష్టిలో పెట్టుకోవాలి. ఏంటంటే అవి సహకారాన్ని కోరడం, ఇతరుల మీద విజృంభించడం అనే విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మొదటి విషయం ఇది. అలాగే అంతేకాకుండా ప్లస్ పాయింట్స్గా వీళ్ళకి ఏదైనా రీసెర్చ్ ఓరియంటెడ్గా కానీ, కొత్త విషయాలు తెలుసుకోవడం కానీ, కొత్త జ్ఞానాన్ని సంపాదించడంలో కానీ వీళ్ళకి అనుకూలత అనేది, అంటే చాలా విషయాలు విద్యాపరంగా రీసెర్చ్ ఓరియంటెడ్గా ముందుకు పెడతారు. అలాగే దాంతోపాటుగా వీళ్ళకి ఈ ఇతరుల కోసం ధనాన్ని ఖర్చు పెట్టడం అనేది, అంటే ఒక మంచి వ్యక్తిగా సంఘంలో పలుకుబడగలిగిన వ్యక్తిగా ఇతరుల కోసం మంచిగా ధనాన్ని ఖర్చు, అంటే పెట్టిన ఖర్చుకి ఒక గౌరవం, గుర్తింపులాగా అన్న భావన మనం దీంట్లో భావించవచ్చు. అలాగే దాంతోపాటుగా ఇక్కడ ఈ గురుడు తులారాశి వాళ్ళకి చూసే ప్రదేశాలను కూడా మనం చూసుకున్నట్లు, అంటే ఏ ఏ స్థానాలని ఆయన దర్శిస్తాడు. అష్టమ స్థానం నుంచి ఆయన వ్యయ స్థానాన్ని పంచమ దృష్టితో చూస్తాడు. పంచమ దృష్టితో చూడడం బట్టి ఎలా ఉంటుందంటే, వ్యయ స్థానంలో అప్పటికే ఆధ్యాత్మిక గ్రహం అయిన మరొకటి కేతువు కూడా ఉండడం జరిగింది. అంటే ఆ జ్ఞానాన్ని ప్రసాదించే ఈ యొక్క గురుడు మళ్ళీ అక్కడి నుంచి వ్యయ స్థానాన్ని చూస్తున్నాడు. వ్యయ స్థానం అంటే ఏంటి? మనకి ఖర్చులుగా చెప్తాము, ఆధ్యాత్మిక అంశాలు చెప్తాము, విరాళాలు చెప్తాము. అంటే ఖర్చులు, ఆధ్యాత్మికమైన ఖర్చులు, ఆ ఖర్చులకి మంచి ప్రతిఫలమే ఉండడం, ఖర్చు పెట్టి ఇబ్బందులు అని అనుకోకుండా మంచి అయిన ఖర్చులు విరాళాలకు కానీ, డొనేషన్లకి, అంటే ముఖ్యమైన చారిటబుల్ ట్రస్ట్లకి ఇవ్వడం కానీ, వ్యక్తులకి సహకరించే విషయాల్లో, ఆధ్యాత్మిక అంశాలలో, ఆధ్యాత్మిక ప్రసంగాల్లో పాల్గొనడం కానీ, ఇలాంటి వాటికి మొదలైన వాటికి ఎక్కువ ఆస్కారం ఉంటుందని కూడా మనం భావన చేయొచ్చు. అలాగే దాంతోపాటుగా ఈ యొక్క 12వ స్థానం నుంచి కూడా ద్వితీయాన్ని కూడా దర్శించడం జరుగుతుంది. ద్వితీయ స్థానాన్ని దర్శించటం బట్టి వ్యక్తులతో మనం ప్రవర్తించేటప్పుడు, అంటే ఇప్పుడు ఇతరుల మీద మనం విజృంభించటం వల్ల కానీ, శత్రువుల మీద, లేకపోతే సహకారం పొందటం వల్ల కానీ, సహకారాన్ని ఆశించటం వల్ల కానీ ఇబ్బందులు ఎదుర్కొంటామని మాట్లాడుకున్నాం. కాబట్టి ఇతరులతో ఏదన్నా అభిప్రాయ భేదాలు ఉన్నా చర్చల ద్వారా, అంటే చక్కగా చర్చల ద్వారా వాటిని మీరు అధిగమించగలుగుతారు. అంటే మంచి మిత్రులతో కూడిన చర్చల ద్వారా, అంటే ఒక మంచి మిత్రుడితో కలిసి ఎవరితో నా అభిప్రాయ భేదాలు ఉన్నా వాళ్ళతో కలిసి వాళ్ళతో చర్చించడం ద్వారా అధిగమించడం. అలాగే కుటుంబ విషయాలు బాగుంటాయి, ఆర్థిక అంశాలు బాగుంటాయి. అంతేకాకుండా ఆర్థికంగా రావాల్సిన ధనం ఏదన్నా ఉన్నా రావడం అనేది, మీ వాక్కు బాగుండడం అనేది, మిమ్మల్ని ఇతరులు గుర్తించి గౌరవించటం అనేది, సంఘంలో పలుకుబడి పెరగడం, కుటుంబంలో ఏదైనా మంచి కార్యక్రమాలు లాంటివి మీరు చేసుకోవడం, ఇలాంటి వాటన్నిటికీ కూడా ఆస్కారం అంటే కుటుంబ వ్యక్తుల యొక్క అంశాలు, శుభకార్య ఇలాంటి వాటన్నిటికీ కూడా ఆస్కారం ఉండడం, వాటికి సంబంధించిన ఖర్చులు అధికంగా పెట్టడం అనేది కూడా మనం ఇందులో భావించవచ్చు. అలాగే దాంతోపాటుగా చతుర్థ స్థానం అంటే అది కూడా ఏంటి, అది మకర రాశిని నీచ స్థానమైన చతుర్థాన్ని దర్శించటం బట్టి చతుర్థ స్థానం అనే దానివల్ల మీకు గృహానికి సంబంధించి కానీ, ఏదైనా దీర్ఘకాలిక పెట్టుబడులు, ఏదన్నా అలాంటి వాటికి స్థిరాస్తులు కొనేటప్పుడు కానీ, ఏదైనా దీర్ఘకాలిక పెట్టుబడుల కోసం చేసే ప్రయత్నాల్లో కానీ, ఏదైనా వాటికి సంబంధించిన ఖర్చులు స్థిరాస్తులు కొనే విషయంలో కానీ, ఏదన్నా ఇతరులతో ఇబ్బందికి లోనవ్వకుండా, అంటే కొన్నిసార్లు ఇతరుల మోసాలకి లోను కాకుండా, ఇతరుల స్వార్థానికి మోసాలకు గురి కాకుండా జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అంటే ఖర్చు పెట్టి మనం ఇబ్బందులకు గురి కాకుండా, అంటే స్థిరాస్తుల మీద, గృహ వాహనాల మీద మొదలైన వాటి మీద ఏదైనా ఖర్చు పెట్టేటప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి అన్నది ఒకటి మనం ఇక్కడ గమనించవచ్చు. అంటే ఖర్చులు అనేవి అధికంగానే ఉంటాయి, ఆ ఖర్చులు కూడా ఉపయోగకరంగా ఉంటాయి. అంటే ఏ ఏ రకమైన ఉపయోగకరంగా ఉంటాయి, ఇతరులకు పెట్టే ఖర్చులు అనే కాకుండా మనం వీలైనంత వరకు ఈ యొక్క విరాళాలు ఇవ్వడం వల్ల కానీ, లేకపోతే కుటుంబంలో కార్యక్రమాలకు కానీ, కుటుంబ సభ్యులకు విషయంలో కానీ, మీ యొక్క ఆరోగ్య అంశాలకు సంబంధించి కానీ, లేకపోతే స్థిరాస్తులు లాంటివి ఏదైనా కొనడానికి పెట్టే పెట్టుబడులకు కానీ అవకాశాలు ఉన్నట్టుగా ఆ ఖర్చుల్ని మనం భావన చేయొచ్చు. అయినప్పటికీ కూడా వీలైనంత వరకు ఏదన్నా కొనేటప్పుడు ఇతరుల మోసాలకి లొంగకుండా వీలైనంత జాగ్రత్తలు తీసుకుంటూ ఇతర గృహాన్ని కొనాలి అనుకున్నప్పుడు కూడా వీలైనంత వరకు చింతామణి గ్రంథ శ్రీమన్నగర్ నాయక శ్లోకాన్ని పట్టించుకోవడం, అలాగే దత్తాత్రేయుడికి సంబంధించిన శ్లోకాలు పట్టించుకుంటూ ముందుకు వెళ్ళడం బట్టి వీలైనంత వరకు ఏ రకమైన మోసాలకు గురి కాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం సరైన కొనుగోళ్ళకి అవకాశాలకి మీరు అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారని దీని ప్రకారం మనం భావించవచ్చు.